హలో అండి అందరికీ. ఏంటి లడ్డూలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు లడ్డూలు చేశాను. లడ్డూలు చేశానంటే నేను చేశాను అనుకోకండి, జస్ట్ చుట్టడం వరకు నేను చుట్టాను అంతే. ఇక్కడ ఏంటి అంటే మా హస్బెండ్కి బూందీ అంటే చాలా ఇష్టం, అలాగే బూందీ laddu అన్న కూడా చాలా ఇష్టం. కానీ ఇక్కడ మాకు బూందీ అంతగా దొరకదనమాట. ఎవరైనా చేయించుకోవాలనుకున్నా తినాలి అనుకున్నా కూడా ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటూ ఉంటారనమాట. సో తక్కువ తక్కువ అయితే చెయ్యరు. ఇలా మనకి ఏమైనా పూజలు ఇలాంటివి ఉంటే చేస్తారనమాట. ఇవాళ అయితే విశ్వకర్మ puja ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఫ్రెష్గా బూందీ చేస్తున్నారంట. సో బూందీ కనిపించేసరికి ఇంకా మా వారైతే తీసుకుని వచ్చారు ఇంటికి. సరే బూందీతో ఇలా laddu ట్రై చేద్దామని చెప్పేసి laddu అయితే ట్రై చేశాను. పర్ఫెక్ట్గా ఉండడం వల్ల laddu చుట్టినప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు కూడా బూందీ అండ్ బూందీ laddu ఇష్టమైతే ఒక like చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.